Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని యొక్క వాక్యం మత్తయి సువార్త 28వ అధ్యాయము 19వ వాక్యం. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి. యేసు ప్రభుల వారు చివరిగా ఆయన భూమి మీదకి వచ్చి సర్వమానవాళి కొరకు కల్వరి శిలువ పైన తన రక్తాన్ని చిందించి సమాధి చేయబడి మూడవ దినమందు సజీవునిగా తిరిగి లేచి ఆయన పరలోకానికి ఆరోహణమవుతున్న సమయంలో యేసు ప్రభుల వారు చెప్పిన ఈ చివరి మాటలు మనము జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త 28వ అధ్యాయము 19వ వాక్యం. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి. దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్యం డిఎల్ మూడీ అనబడుతున్న ఒక గొప్ప సేవకుని ఎంతగానో ప్రభావితం చేసినట్లుగా మనకు తెలుస్తున్నది. మరి ఒకసారి డిఎల్ మూడీ గారు రోజుకు కనీసం ఒక ఇద్దరికైనా దేవుని యొక్క సువార్తను ప్రకటించాలి అని ఒక నిర్ణయం తీసుకొని డిఎల్ మూడీ గారు జీవిస్తున్న దినాల్లో ఆయన ప్రతిరోజు కూడా ఒక ఇద్దరికి సువార్త చెప్పి రాత్రి వేళలో ఆయన పండుకునేవాడు, వారి కోసం ప్రార్థన చేసి. ఒకరోజు ఆయన పండుకుంటున్నప్పుడు ప్రార్థన చేసిన ఆ రోజు, ప్రభువా, ఈ రోజు నేను ఎవరికి సువార్త చెప్పలేదే, ఒకరు కూడా నీ వాక్యం బోధించలేదు, నేను రక్షించబడిన ప్రారంభ దినాల్లో ఒక తీర్మానం తీసుకున్నాను, కనీసం రోజుకు ఇద్దరికైనా సువార్త చెప్తానని, ఈరోజు ఎవరికి చెప్పలేదని అలా ప్రార్థన చేసుకొని పండుకుంటే దేవుని ఆత్మ అతన్ని పదే పదే ప్రేరేపించి, లేదు ఈరోజు కూడా నువ్వు సువార్త చెప్పాలి అని అతన్ని ప్రేరేపించినప్పుడు అతడు ఆత్మ ప్రేరేపణతోటి బయటికి వెళ్ళి చూస్తే భయంకరమైన వర్షం పడుతుంది. ఆ భయంకరమైన వర్షంలో ఎలా ప్రభువా నేను బయటికి వెళ్ళాలి, ఎలా సువార్త చెప్పాలి అని అతడు ఆలోచిస్తూ అతని దగ్గర ఉన్నటువంటి ఒక రెండు గొడుగులను తీసుకొని ఒక గొడుగు అతను పెట్టుకొని, అంబ్రిల్లా గొడుగు, ఒక గొడుగు సంకలో పెట్టుకొని నాలుగు రోడ్ల చౌరస్తా దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్ళి నిలబడి ఉన్నాడు. ఎవరైనా వస్తారా వారికి సువార్త చెప్దామని. భయంకరమైన వర్షం. మరి ఒక అతను బయట నుంచి వెళ్ళి వస్తుంటే అతన్ని, హలో బ్రదర్, బాగున్నారా, how are you, ఎక్కడికి వెళ్తున్నారు మీరు అంటే, నేను అయ్యా పలానా పేటకి వెళ్తున్నాను చెప్పినప్పుడు, అరే నేను కూడా ఎక్కడికి వెళ్తున్నాను, రండి కలిసి వెళ్దామని తనతో మాట్లాడుతూ తన దగ్గర ఉన్న గొడుగును అతను పెట్టుకొని మరో సంకులో నుంచి వెళ్ళి మరో గొడుగును తన స్నేహితునికి ఇచ్చి అతడు ఇక్కడి నుంచి వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళేంత వరకు అతని గొడుగు ఇచ్చి ఇద్దరు వర్షంలో తడవకుండా చక్కగా వెళ్తున్న ఆ టైంలో అయ్యా యేసు ప్రభుల వారు ఒక మాట చెప్పాడు బైబిల్లో. ఏం చెప్పాడు యేసు ప్రభుల వారు? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పాడు. కాబట్టి వర్షంలో నేను నానకుండా మీరు కూడా నానిపోకుండా తడిసిపోకుండా ఇదిగో మీకు సహాయం చేయమని యేసు ప్రభుల వారి వాక్యాన్ని చదివి నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించు అనే మాటలు నేను గైకొని మీకు కూడా గొడుగు నేను ఇస్తున్నానండి.
ఇది దేవుని ప్రేమ అని చెప్పి అతడు ఇంటికి వెళ్ళేంత వరకు అతనికి సువార్త ప్రకటించిండు డిఎల్ మూడీ గారు భయంకరమైన వర్షంలో. అతను ఇంటికి వెళ్ళిన తర్వాత, సార్ మా ఇల్లు వచ్చిందని నేను వెళ్తాను అన్నప్పుడు, ఇదిగో మీ గొడుగు మీరు తీసుకున్నప్పుడు ఆ డిఎల్ మూడీ గారు తన గొడుగు తీసుకొని, అయ్యా మీరు వీలైతే మందిరానికి వెళ్ళండి, యేసు ప్రభుల వారిని సొంత రక్షణగా అంగీకరించండి, ఆయన మన కొరకు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచి మరలా మన యొద్దకు వచ్చి మన పరలోకం తీసుకెళ్లే మహాదేవుడు అని ఆయన గురించి సువార్త చెప్పినప్పుడు ఆ వ్యక్తి డిఎల్ మూడీ గారు చెప్పిన ఆ మాటలు విని అతడు చూపించిన ఆ ప్రేమను మనసులో పెట్టుకుని యేసు ప్రభుల వారిని సొంత రక్షకునిగా అంగీకరించిండు. క్రియలు లేని విశ్వాసం మృతమని బైబిల్ సెలవిస్తూ ఉంది. అతడు క్రియలతో కూడుకున్న విశ్వాసంతో కూర్చిన దేవుని మాటలు చెప్పిండు, ఒక వ్యక్తిని రక్షించుకున్నాడు. తరువాత మరొక వ్యక్తికి సువార్త చెప్పాలని మళ్ళా ఆ వ్యక్తి 4 రోడ్ల మధ్య చివరసలో నిలుచుని మరో ఎదురు చూస్తున్నాడు, ఎవరైనా వస్తారా వాళ్ళకి దేవుని యొక్క వాక్యాన్ని బోధించాలని. కొద్దిసేపు తర్వాత మరొక వ్యక్తి వచ్చాడు. Hello brother, how are you, ఎలా ఉన్నారు అని అతను పరిచయం చేసుకొని, ఇదిగో యేసు ప్రభుల వారు బైబిల్లో మాట చెప్పిండు, నిన్ను వల్ల నీ పొరుగు అని ప్రేమించని, ఇదిగో మీరు వెళ్తున్నారు కదా, మీకు ఎంతగానో ఈ గొడుగు మీకు సహాయకారకరంగా ఉంటుందని మీకు గొడుగు ఇస్తున్నానని అతని గొడుగు ఇచ్చి అది ఇంటికి వెళ్ళేంత వరకు అతనికి సువార్తను చెప్పి ఇంటికి వెళ్ళినప్పుడు ఆ వ్యక్తి అన్నాడు, మీకేం పని లేదా, మీకు గొడుగు ఇచ్చారని బాగుందనుకున్నాను, కానీ మీరు పదే పదే యేసు ప్రభుల గురించి మాకు చెప్తున్నారు, నీ పని ఏందో నువ్వు చూసుకో అన్నప్పుడు డిఎల్ మూడీ గారు చెప్పారు, నా పని ఇదే, ఇదే నా పని, నేను చేస్తున్నాను. దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి రక్షించబడిండు, ఇంకో వ్యక్తి ఏమో అతను చెప్పిన సువార్తను గురించి విసుక్కున్నాడు. డిఎల్ మూడీ గారు అమెరికాలో చికాగో అనబడుతున్న ప్రాంతంలో నివసించినప్పుడు ఆయన సుమారుగా ఇద్దరికి సువార్త చెప్పి కనీసం వారానికి ఒక 5 నుంచి 7 మందిని మందిరానికి తీసుకొచ్చేవాడు. సుమారుగా అతను చనిపోయే వరకు 1,00,000 మంది ప్రజలను దేవుని కొరకు సిద్ధపరిచిన వ్యక్తి డిఎల్ మూడీ గారు. దేవుని బిడ్డలారా, అతను ప్రారంభ దినాల్లో తీసుకున్న ఒక తీర్మానం అతని సేవా జీవితాన్ని ఎంతగానో ప్రభావితం చేసింది. ఈనాడు మనం తీసుకుంటున్న తీర్మానాలను బట్టి దేవుడు మనల్ని దీవిస్తాడు. డిఎల్ మూడీ గారు అద్భుతమైన పరిచర్య చేసిండు, 1,00,000 మందిని దేవుని కొరకు సిద్ధపరిచిండు డిఎల్ మూడీ గారు. యేసు ప్రభుల వారు చెప్పిన ఆ మాట డిఎల్ మూడీ గారిని ఎంతగానో ఆకర్షించింది. ఎంతగానో ఆ మాటకు డిఎల్ మూడీ గారు ప్రభావితుడై సమస్త జనులను యేసు ప్రభుల వారికి శిష్యులుగా చేయాలనే ఆ నిర్ణయం తీసుకొని డిఎల్ మూడీ గారు అద్భుతకరమైన పరిచర్య చేసిండు, అనేక మందిని దేవుని కొరకు సిద్ధపరిచిండు. ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డారా, రక్షించబడిన మరి మన సంగతి ఏంటి? కనీసం నెలకు మన ద్వారా ఒకరైనా సంఘంలో చేర్చబడుతున్నారా? కనీసం నెలకు ఒకరైనా మన ద్వారా సంఘంలో చేర్చబడుతున్నారా? లేదా చేర్చబడిన వారు మన ప్రవర్తనను చూసి, మన క్యారెక్టర్ను చూసి వారు దేవునికి దూరం అయిపోతున్నారా? సంఘానికి దూరం అయిపోతున్నారా? మనకి మనం పరిశీలన చేసుకుందాం. దేవుడి మాటలు దీవించును గాక. God bless you.